ఉదయాన్నే కరివేపాకు రసం తాగడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అందులో ప్రధానమైనది వెయిట్ లాస్. 10 కరివేపాకులు కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసి ఆ మిశ్రమాన్ని వడకట్టి గోరువెచ్చని నీటితో కలిపి రోజు తాగితే బరువు సులభంగా తగ్గవచ్చు. టాక్సిన్స్ బయటికి పోతాయి. కరివేపాకు ఉసిరి సమపాలలో మిక్సీ పట్టి వడకట్టి అందులో లెమన్ జ్యూస్ వేసి గోరువెచ్చటి నీటితో కలిపి తాగితే కంటికి, జుట్టుకి, చర్మానికి చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. అంతేకాదు, ఈ జ్యూస్ జుట్టు, చర్మానికి, కంటికి చాలా మంచిది. డైజెషన్ మెరుగుపడుతుంది. ఖాళీ కడుపుతో కరివేపాకు తినడం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. మెదడు చురుగ్గా పనిచేస్తుంది. ఇందులో ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థను శుభ్రపరుస్తుంది. కడుపులో మలబద్ధకం సమస్యను తగ్గిస్తుంది. ఇది గ్యాస్, ఎసిడిటీ వంటి సమస్యలను తగ్గించి పౌష్టికాహారాన్ని శరీరానికి సులభంగా అందించడంలో సహాయపడుతుంది. చర్మంపై ఉన్న ముడతలు, మొటిమలు, ఇతర సమస్యలను తగ్గిస్తుంది. చర్మం మృదువుగా ఉండేలా చేస్తుంది. ఇందులో ఐరన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి రక్తాన్ని శుద్ధి చేసి జీర్ణ వ్యవస్థను కూడా మెరుగుపరుస్తుంది. డైలీ కరివేపాకు తినడం వల్ల గుండెకు సంబంధించిన సమస్యలు కూడా తగ్గుతాయి. కంటి చూపు మెరుగుపడడం వల్ల మనకి కంటికి సంబంధించిన సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. Go green, go health.